హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం మామిడికాయ పులుసు అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇది బాగా చల్లార్చి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరింపాకు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా పోపు కోసం శనక్కాయ పప్పు. నేను ముందుగా ఒక మీడియం సైజ్ మామిడికాయని తురిమి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. వీటిని మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. శనగకాయ పప్పు పక్కన పెట్టేసుకున్నాక దీంతో మనం పోపు వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ తురుములోంచి నేను కొంచెం పక్కకి తీసి పెట్టుకున్నాను. ఇది ఎందుకో మళ్ళీ తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ బాగా చెమ్మంతా పోయేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా సాల్ట్ మీ రుచికి సరిపడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, చెమ్మంతా పోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం ఆ అన్నంలో కలిపేసుకుందాం. అన్నం కూడా బాగా చల్లబడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు ఇది కొద్దిగా పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకొని తింటే మనకి తినేటప్పుడు పచ్చి పచ్చిగా టేస్టీగా నోటికి తగులుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేసి కలిపి తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. దీన్నంతా బాగా కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే మామిడికాయ తురుము పులుసన్నం రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.